Welcome to Namsari. ఈరోజు నేను suji రవ్వతో బోండాలు. suji రవ్వ అంటే మనం ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వ కదా, ఆ బొంబాయి రవ్వతో ఇలాగ చేసాను చూడండి. మనకి snacks టైంలో అయినా లేదా మనకి మార్నింగ్ టైం టిఫిన్స్కైనా కూడా చాలా బాగుంటుంది. chutany అలాగే సాంబార్తో మనం తీసుకున్నామంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలాగా వేడివేడిగా మనకి ఉత్తవైనా తినేయచ్చు. పొగలు వస్తున్నాయి, ఇంత బాగా ఉన్నాయి. లోపలంతా కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఉప్మా రవ్వ 1.5 కప్పు వరకు తీసుకున్నా. ఇందులో కొద్దిగా ఒక 2 స్పూన్స్ వరకు పెరుగు వేసుకున్నా. అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నా. ఇక్కడ పెరుగు ఎందుకు వేసుకున్నానంటే మనకి బొండాలు కొద్దిగా పులుపు రావడం కోసం, టేస్ట్ రావడం కోసం. మరీ నేను పూర్తిగా పుల్లగా ఉండేటువంటి పెరుగు కాకుండా మీడియంగా ఉండేటువంటి పెరుగుని తీసుకున్నా. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ మరీ ఎక్కువ వేయకుండా చూసుకొని వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు, 5 నిమిషాల తర్వాత చూడండి కరెక్ట్గా నీకు రవ్వ అంతా పూర్తిగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సింగ్ జార్లోకి తీసేసుకుందాం. మిక్సీ జార్లోకి తీసేసుకొని మనం 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు ఇలాగ ఇన్స్టెంట్గా, ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇందులోకి ఒక 150 గ్రాముల వరకు ఆలూని ఉడికించుకొని వేసుకున్నా. ఇలాగ ఉడికించుకొని వేసుకొని మిక్సీ పట్టేసుకొని మెత్తగా ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. ఇక్కడ మనకి మిక్సీ పట్టుకున్నప్పుడు కొద్దిగా లూజ్గా అనిపిస్తుంది కదా, కానీ ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. నాకైతే కరెక్ట్గా సెట్ అయింది. మీకు ఒకవేళ ఇంకా కావాలి అనుకుంటే కొద్దిగా బియ్యం పిండి వేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి బియ్యం పిండి కానీ వేయట్లేదు, ఎందుకంటే నాకు కొద్దిగా లూజ్గా ఉన్నా పర్లేదు అనేసి ఇలాగే వేసుకుంటున్నా. అలాగే కొత్తిమీర, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసినటువంటి కరివేపాకు, ఉప్పు, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అలాగే కొద్దిగా వంట సోడా వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇక్కడ జీలకర్ర కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ జీలకర్ర వేయలేదు. జీలకర్ర నేను పోపులోకి వేసుకుంటాను, అందుకోసమనే ఇక్కడ వేయట్లేదు. మరి కావాలనుకుంటే ఇక్కడైనా వేసుకోవచ్చు. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని మనము సో నాకైతే కొద్దిగా లూజే అనిపిస్తుంది, అయినా నేను పిండి అయితే కలపట్లేదు, ఇలాగే వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకున్న మినప్పప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు వేసి పోపు వేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకున్న. మనం మినప్పప్పు, శనగపప్పు వేయడం మూలంగా మనకి తినేటప్పుడు టేస్ట్ అనేటువంటి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసేసుకోవడమే. మనము బోండాల్లాగా పెద్ద పెద్ద బోండాల్లాగా వేసేస్తున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత మరీ ఎంత పెద్దగా కాకుండా అంత చిన్నగా కాకుండా వేసుకున్నా. చూడండి, నా బోండాలు ఇక్కడ రౌండ్గా రాలేదు కదా, ఎందుకంటే పిండి కొద్దిగా లూజ్గా ఉంది. మీకు రౌండ్గా రావాలి అంటే అందులోకి బియ్యం పిండి కలుపుకోండి, లేదా అదే suji రవ్వనే కలుపుకున్నామంటే మనకి మధ్య మధ్యలో రవ్వ రవ్వలాగా వస్తుంది, అలా అయినా వేసుకోవచ్చు. ఇలాగ ముందు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఇలాగంతా రెండు వైపులా మనం టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 నిమిషాల తర్వాత మనం ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. లోపలంతా బాగా మనకి ఫ్రై అయ్యేంత వరకు, ఉడికేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. డైరెక్ట్గా అలాగే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపలంతా పచ్చిగా ఉంటుంది కాబట్టి మనకు ఇలాగ ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకా నీకు ఎక్కువగా ఫ్రై అవ్వాలంటే ఇంకొక 2 నిమిషాలు పెడితే ఇంకా ఎక్కువగా ఫ్రై అవుతాయి. వేడివేడిగా పునుగులు రెడీ అయిపోయినాయి. మనం పల్లీల chutany అయినా, కొబ్బరి chutany అయినా, సాంబార్తో అయినా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వేడివేడిగా తీసుకుంటే మనం ఎన్ని తింటున్నామో కూడా తెలియదు, అందులాగా తినేస్తాం. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. లోపల కూడా బాగా ఉడికింది, చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా.